విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామం. ఒక బిక్షగాడు బిక్షాటనం చేసుకుంటే భౌతి భిక్షాందేహి అని భౌతి బిక్షాటనం చేసుకుంటే ఎవరు ఏది పెడితే అది తినుకుంటా ఏదో ఒక పాతపడిన దేవాలయంలో పడుకునేవాడంట. ఆ దేవాలయం శివ దేవాలయం అంట, పరమేశ్వరుంది. ఒకనొక సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు, ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు దేశ సంచారం అంటే భూలోక సంచారం చేస్తూ ఉండేటప్పుడు ఈయన తటస్థపడతానంట పైనుంచి. అప్పుడు అమ్మ పార్వతీమాత అంటుందంట, అంటే ఆయన చనకటిక దరిద్రంలో ఉన్నాడు కదా, ఆయనకి ఏమన్నా మీరు ధనవంతుని చేయకూడదా అని అంట. అర్హత ఉండాల దేవి, అర్హత లేకుండా నేను ఇచ్చిన వాళ్ళు స్వీకరించలేరు అని అంట. అమ్మ ఒప్పుకోలేదంట, లేదు సమీ ఇవ్వండి సమీ ఆయనకి అని అంట. సరే అని చెప్పి అమ్మవారు చెప్పారు కదా అని పరమేశ్వరుడు ఆయన ప్రత్యక్షమైన అంట. ఏమయ్యా నీకు ఏదన్నా నేను వరం ఇవ్వాలనుకున్నాను, ఏదన్నా మంచి వరం కోరుకో అని అంట. ఆయన స్వామి నాకు ఈ బిక్షాపాత్ర పాడుపడిపోయింది అంతాను, పాతగా అయిపోయింది, కొత్తది బిక్షాపాత్ర ఇయ్యని పరమేశ్వరుని అడిగినంట. పరమేశ్వరుడు వెంటనే తథాస్తు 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 అని మూడు సార్లు అనేసి దేవి వైపు చూసి వెళ్ళిపోయినాడంట. అంటే దీని ఈ కథ సారాంశం మనకేమి నీతంటే, సాక్షాత్ ఏడేడు పద్నాలుగు లోకాలు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు కనిపించినవాడు ఏమడగకూడదు చెప్పండి. ఈ పట్టణానికి రాజు అడగచ్చు, ధనవంతుడు అడగచ్చు, కోటీశ్వరుడు కావాలని అడగచ్చు, ఇంకా ఏమేమైతే అడగచ్చు. కానీ ఆయనకి ఏమైంది, ఆయన భిక్షాపాత్ర మాత్రమే పాతబడింది. అది భిక్షాపాత్ర సిల్వర్దో ఏదో ఉంటుంది పాతది, పోనీ బంగారు పాత్రని అడగచ్చు కదా, ఆయన అడగలేదు. ఎందుకు అడగలేదంటే యద్భావం తద్భవతి. భావంలో ఎలాగుంటే, మన భావం ఎలాగుంటే బయటికి కూడా అదే చూపిస్తుంది. అందుకే మనం ఎందుకు ఈ గురువు దగ్గర మనం ఉపదేశం తీసుకొని విశ్వప్రార్థన చేసేది, రుద్రాభిషేకము, తర్వాత జపయజ్ఞము, ధ్యానయజ్ఞము, భగవన్నామ స్మరణ యజ్ఞము, తర్వాత మిగతా అనుష్ఠానాలు చేసేది ఏమంటే, మనం ఎందుకు సంకల్పాలు చెప్తున్నామంటే అలాంటి భావాలన్నీ మనలో ఉత్పన్నమవుతుంది, అభివృద్ధి చెందుతాయి. ఏదో ఒకసారి భగవంతుడు మనకి ప్రత్యక్షమైనవాడు స్వప్నంలో కావచ్చు, జాగృతావస్థలో కావచ్చు, నిద్రావస్థలో కావచ్చు, ఎలాంటి సమయంలో ధ్యానంలో కావచ్చు, అప్పుడు మనం చూసి భగవంతుడు పరమేశ్వరుడు తథాస్తు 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 అన్నాడు. మనలో ఆ భావాలే లేకపోతే ఏమవుతుంది, బిచ్చగాని మాత్రం బిచ్చపాత్ర అడగాల్సి వస్తుంది. అందుకే మీరు ఎంత శ్రద్ధగా పాజిటివ్గా నేను ఇచ్చినటువన్నీ మీరు చేస్తూ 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 పోతూ ఉంటే వన్ ఫైన్ మార్నింగ్ ఏదో ఒక రోజు మనకి పరమేశ్వరుడు నుంచి కానీ మన అధిష్టాన దేవుడు ఎవరైతే గురుమంత్రం అధిష్టాన దేవుడు ఉంటాడో మంత్రం ఇచ్చింటాడు, ఆ అధిష్టాన దేవుడు మనకి ఏం కావాలంటే అవన్నీ వరాలు ఇస్తాడు. అప్పుడు వరాలు ఇచ్చేటప్పుడు మనం ఏమైతే అడుగుతూ ఉంటామో అదే ఉంటాడు. మనం ఇరవై నాలుగు గంటలు నేను బీదోన్ని నేను బీదోన్ని, నా దగ్గర డబ్బులు లేదు డబ్బు లేదంటే తథాస్తు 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 అంటారు. అందుకే మనం ఎందుకన్నీ పాజిటివ్గా అన్ని కోరికలు కోరుతాండేది అనే ఉద్దేశంతో అదే. ఎప్పుడైతే పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరులు మనము మనం ఎప్పుడైతే పాజిటివ్గా అన్నీ నేను కోటీశ్వరుని, నేను ధనవంతుని, నేను మంచి కారు కొన్నాను, తర్వాత నేను పెద్ద బంగ్లా కట్టినాను, తర్వాత నేను పెద్ద ఫామ్ హౌస్ కట్టినాను, ఇవన్నీ మనం ఊహించుకుంటూ ఉంటాం అనుకో, అప్పుడు పరమాత్ముడు కూడా తథాస్తు తథాస్తు అంటేనే మనం ఏమైతే కోరికలు ఉన్నామో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. అందుకే నేను చెప్పేది, మనం ఎప్పుడుగానే పాజిటివ్గా ఉండాలో, పాజిటివ్గా ఉండాలో, పాజిటివ్గా ఉండాలో. హరి ఓం. విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు కృతజ్ఞతలు.